Hello students, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు Rakesh biology YouTube channel. ఈరోజు మన టాపిక్ ఆక్సిన్స్. ఆక్సిన్ అనేది ఒక హార్మోన్. దీన్ని మనం ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అని కూడా పిలుస్తాం. తెలుగులో మొక్క పెరుగుదల మరియు అభివృద్ధికి ఈ హార్మోన్ సహాయపడుతుంది. ఇది మొక్క పెరుగుదల మరియు అభివృద్ధి అనే పాఠం నుంచి మనం 4 మార్క్స్కి క్వశ్చన్ వస్తుంది. ఇంగ్లీష్లో ప్లాంట్ గ్రోత్ హార్మోన్ నుంచి ఈ క్వశ్చన్ మనకు 4 మార్క్స్కి వస్తుంది. ఇందులో ఇంకా వేరే క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఇందులో మొత్తం 4 మార్క్స్ క్వశ్చన్సే వస్తాయి. ఇందులో ఆక్సిన్స్, సైటోకైనిన్స్, జిబ్బర్లిన్స్, ఇథలిన్ ఈ 4 కూడా 4 మార్క్స్కు ఇంపార్టెంట్. ఇప్పుడు మనం టైప్స్ ఆఫ్ ఆక్సిన్స్ గురించి తెలుసుకుందాం. ఆక్సిన్స్ 2 టైప్స్. ఫస్ట్ది natural auxins, second synthetic auxins. Natural auxins అంటే అవి ప్లాంట్లో న్యాచురల్గా ఏర్పడతాయి, వాటిని మనం న్యాచురల్ ఆక్సిన్స్ అంటాం. సింథటిక్ ఆక్సిన్స్ అంటే అవి మనం ఆర్టిఫిషియల్గా సింథసైజ్ చేస్తాం, అంటే మనం ఆర్టిఫిషియల్గా వాటిని తయారు చేస్తాం, తయారు చేసి అవి ప్లాంట్లో వాడతాం. Natural auxins are indole acetic acid, సెకండ్ది indole propionic acid, థర్డ్ది indole butyric acid, ఫోర్త్ది phenyl acetic acid. Synthetic auxins కూడా 3 టైప్స్. అవి 2,4 dichloro phenoxy acetic acid, సెకండ్ది 2,4,5 trichloro phenoxy acetic acid, థర్డ్ది naphthalene acetic acid. వీటిని మనం షార్ట్కట్లో NAA అంటే నాప్థలిన్ అసిటిక్ యాసిడ్. ఇవి టైప్స్ ఆఫ్ ఆక్సిన్స్. ఇప్పుడు మనం ఆక్సిన్స్ ఫంక్షన్ ఏంది, అవి ఎక్కడ ఏర్పడతాయి, ఒక పాయింట్ వైజ్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Auxins are the powerful growth hormones. మనకున్న ప్రతి గ్రోత్ హార్మోన్లో ఆక్సిన్ అనేది ఒక ప్రభావవంతమైన గ్రోత్ హార్మోన్. అన్నిటికన్నా ఇదే powerful growth hormone. Next point, this is produced from the stem tip of the plant. ఇది మొక్క యొక్క కాండ అగ్రభాగం నుంచి ఉత్పత్తి అవుతుంది. ఇది ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుందంటే ఒక స్టెమ్ టిప్ ఉంటుందిగా మొత్తం పైన, ఆ పైన నుంచి ఈ ఆక్సిన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. Next, auxin stimulate the fruit growth in tomatoes. Tomatoes కాయల నుంచి తొందరగా ఫ్రూట్లో కన్వర్ట్ కావడానికి, అట్లా అవి రైపెన్ కావడానికి ఈ ఆక్సిన్స్ యూజ్ అవుతాయి. Next point, auxins prevent the pre harvest fruit drop. ఆక్సిన్లు ఫలాలు ప్రథమ దశలో రాలిపోకుండా నిరోధిస్తాయి. ఎట్లా అంటే ఇప్పుడు మనం కాయలను ఏమంటాం, పిందెలు అంటాంగా, ఆ పిందెలు అవి స్టార్టింగ్లోనే రాలిపోకుండా ఈ ఆక్సిన్స్ అనే హార్మోన్స్ వాటిని ఫ్రూట్ యొక్క స్టెమ్కు, మన ప్లాంట్ యొక్క స్టెమ్కు స్ట్రాంగ్ బాండ్ ఏర్పరుస్తాయి. దానివల్ల అది కాయ కాస్త ఫ్రూట్గా అయ్యేసరికి, అంటే ఫలంగా అభివృద్ధి పొందే దాకా రాలిపోకుండా ఆక్సిన్స్ సహాయపడతాయి.
Next point, auxins control xylem differentiation. ఆక్సిన్లు దారు విభేదాలను నియంత్రిస్తాయి. అంటే ఆక్సిన్స్ ఎందుకు సహాయపడతాయి అంటే జైలం ఫ్లోయం అనేది సపరేట్ సపరేట్ కాకుండా అవి యూజ్ అవుతాయి. Next, auxins help the growth. ఆక్సిన్లు పెరుగుదలకు సహాయపడతాయి. అది ఫ్రూట్ పెరుగుదల అయినా సరే, మొక్క పెరుగుదల అంటే ప్లాంట్ గ్రోత్ అయినా, ఫ్రూట్ రైపెనింగ్ అయినా, దేనికైనా అవి సహాయపడతాయి. Next, auxins are used to prepare lawns. ఆక్సిన్లు పచ్చిక బయలు తయారీకి వాడతారు. లాన్స్ అంటే ఎవరికైనా ఐడియా ఉందా? లాన్స్ అంటే పార్క్స్ ఇట్లా ఉంటాయి. అంటే ఎక్కడైతే గడ్డి తక్కువ పెరుగుతుందో, ఎక్కడైతే గడ్డి తక్కువ తక్కువ ఉంటుందో అక్కడ. ఇప్పుడు మనం గార్డెన్స్లో చూసుకుంటే మనం కొద్దిగా అవి గ్రో కాగానే కట్ చేస్తూ ఉంటాం. ఎందుకు? ఎందుకంటే అక్కడ ఆక్సిన్స్ ప్రొడ్యూస్ అవి మళ్ళీ అది న్యూగా న్యూ లీవ్స్ని, న్యూ స్టెమ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. మనం ఫస్ట్ పాయింట్లో ఏం చెప్పుకున్నాం? ఆక్సిన్స్ ఎక్కడ ఉంటాయంటే స్టెమ్ టిప్స్లో ఉంటాయని చెప్పుకున్నాం కదా. అదే మనం స్టెమ్ టిప్స్ కట్ చేస్తే అవి మళ్ళీ ప్రొడ్యూస్ అవుతాయి. ఇది ఆక్సిన్స్ యొక్క టాపిక్. ఆక్సిన్స్ అనేది 4 మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్. మనకు ఉండే 4 క్వశ్చన్స్లో ఇది ఫస్ట్ చాయిస్ అవ్వచ్చు. మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.